Hello అండి, welcome back to channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. సో చూద్దాం ఈరోజు angel guidance. Wait for winter. వింటర్లో ఏదో జరగబోతుంది, ఒక magic. So believe in that magic and shine from within. Celebration in the shadow. Okay, so వింటర్లో మేబీ మీరు ఏదైతే విష్ కోరుకున్నారో ఆ విష్ అనేది వింటర్లో ఫుల్ఫిల్ అవుతుందని చెప్తున్నారు ఇక్కడ universe and angels. And something magic ఏదో జరగబోతుంది. ఓకే, సో చూద్దాం మీ person current energies. Ace of Wands, me person current energies. Ace of Wands ఇది ఒక స్పిరిచువల్ అవేకనింగ్, ఒక ప్యాషనేట్ ఎనర్జీ. ఓకే, మేబీ కొన్ని ప్యాషనేట్ అండ్ లస్ట్ఫుల్ థాట్స్ అనేవి కనబడుతున్నాయి ఇక్కడ regarding me person. But Seven of Cups, longing for you, and Queen of Swords and Ten of Pentacles. So ఈ పర్సన్ మీతో మ్యారేజ్ అయితే తన లైఫ్ ఎలా ఉంటుంది అని ఇమాజిన్ చేసుకుంటున్నారు. బట్ ఇక్కడ మీ ఎనర్జీస్ చూస్తే మీరు మీ పర్సన్ని మళ్ళీ మీ లైఫ్లోకి రానివ్వను అని చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ఓకే, సో ఇక్కడ మీకు కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, మీ ఆప్షన్స్ ఓపెన్ ఉన్నాయి. అండ్ మీ పర్సన్ ఒక అపాలజీ చెప్పి మీ లైఫ్లోకి మళ్ళీ ఒక సెకండ్ ఛాన్స్ అడగడానికి రెడీగా ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. అది వీలైనంత త్వరగా యాక్షన్ తీసుకోవాలని కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే తను ఏం చేసినా మీరు తనకు సపోర్టింగ్గా ఉంటారేమో అన్న ఉద్దేశంతో ఏదైనా చేయడానికి రెడీగా ఉన్నారు ఇక్కడ, లేదా ఆల్రెడీ చేశారు. బట్ ఇక్కడ మీరేమేం చేశారంటే మిమ్మల్ని అడగకుండా ఏమి చేసినా మీరు మీ పర్సన్ ఒప్పుకుంటారు అనుకున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే అది రివర్స్ అయిపోయింది. ఇక్కడ మీరు మీ పర్సన్ చేసింది మీకు నచ్చలేదు, ఏదో జరిగింది మీ ఇద్దరి మధ్య. బట్ ఇక్కడ మీ పర్సన్ ఏం వెయిట్ చేస్తున్నారంటే మీరు ఒక నర్చరింగ్ పర్సన్, కేరింగ్ పర్సన్, ఒక ఎంప్రెస్ ఎనర్జీ. సో మీరు తనని ఎక్స్క్యూజ్ చేసేస్తారు. అండ్ ఏం చేసినా కూడా కొన్ని రోజులు ఉంటుంది ఆ ఎఫెక్ట్, తర్వాత మళ్ళీ మర్చిపోతారు, మళ్ళీ నార్మల్ అయిపోతారు మీరు అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ మిమ్మల్ని అడగకుండా ఏదో డెసిషన్ తీసుకున్నారు. బట్ అది ఏం జరిగింది అని అంటే మీ ఇద్దరి రిలేషన్షిప్ బ్రేకప్ అవడానికి అదే రీజన్ అయింది, మెయిన్ రీజన్. సో ఇప్పుడు ఇక్కడ ఈ పర్సన్ చాలా సాడ్నెస్లోకి వెళ్ళిపోయారు, ఒక ఐసోలేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. కానీ ఏంటి ఇక్కడ ఎందుకు సాడ్నెస్లో ఉన్నారు అని అంటే మీరు లేకుండా తన లైఫ్ అయితే ముందుకెళ్ళదు. సో అక్కడ ఏ రకంగా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు, అందరూ డిపెండెంట్ ఉన్నారు అక్కడ. సో ఇక్కడ ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు అసలు అంటే ఒక న్యూ బిగినింగ్ అనేది ఆఫర్ చేస్తారు. ఇక్కడ మీకు ఒక న్యూ ఆఫర్ ఏదో ఇస్తారు. బట్ ఇక్కడ తను ఇచ్చే ఆఫర్స్ ఏమీ కూడా మీరు యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే ఆల్రెడీ మీరు ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. సో మీకు ఆఫర్స్ అనేవి మీరు యాక్సెప్ట్ చెయ్యరు ఇక్కడ. అండ్ సెకండ్ ఛాన్స్ కూడా ఇచ్చే ఎనర్జీస్ అయితే లేవు ఇక్కడ. Okay, and with judgement card me person reunion అనేది ఇమాజిన్ చేసుకుంటున్నారు. అండ్ 24/7 మీకోసం ఆలోచిస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. బట్ మీరేం చేస్తున్నారంటే ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే అంత మంచిది అన్నట్టుగా మీరు మీ పర్సన్ని బ్లాక్ చేసేసారు అన్ని సోషల్ మీడియా యాప్స్లో. అండ్ కాంటాక్ట్ కూడా బ్లాక్ చేశారు. సో ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అని అంటే ఒక అదర్ నెంబర్ ఏదో తీసుకోవాలి. సో ఇక్కడ ఈ పర్సన్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ friends or any experienced people, అంటే కొంచెం ఏజ్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తే బాగుంటుంది అనే సలహా తీసుకుంటున్నారు. ఒక వైజ్ పర్సన్ ఎవరో మళ్ళీ మీతో రికన్సైల్ అవ్వమని ఇక్కడ సలహా ఇచ్చారు మీ పర్సన్కి. సో అప్పటి నుండి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలి, మళ్ళీ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది చూస్తున్నారు. బట్ ఇక్కడ తన చుట్టూ మాత్రం జెలసీ పీపుల్ ఉన్నారు. కానీ మళ్ళీ మిమ్మల్ని రీచ్ అవ్వాలన్నా కూడా చాలా స్ట్రగుల్స్తో కూడిన పని అది. Okay, and with empress energy ఈ కనెక్షన్ని ఒక టూ ఆఫ్ కప్స్ ఎనర్జీగా చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. టూ ఆఫ్ కప్స్ అంటే ఒక divine masculine feminine energies, past life soulmate connection. కానీ మీరు మీ పర్సన్ని డివైన్ మ్యాస్కులిన్ are ఫెమినిన్లా చూడట్లేదు. ఓకే, ఒక ఫేక్ ఎనర్జీలా చూస్తున్నారు. బట్ మీ పర్సన్ రెసిప్రోసిటీ కోరుకుంటున్నారు ఇప్పుడు. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వడానికి రెడీగా ఉన్నారు ఇక్కడ. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటే మేబీ ఇన్ కేస్ మీరు మీ పర్సన్ యాక్సెప్ట్ చెయ్యకపోతే ఇలాంటి సిచ్యువేషన్స్లో కొన్ని రివెంజ్ టైప్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ with strength card. Okay, black spells, black magic or any love spells మీ మీద ప్రయోగించే అవకాశం కనపడుతుంది ఇక్కడ. ఓకే, ఇన్ సమ్ కేసెస్. ఎందుకంటే ఈ పర్సన్ మీ పర్సన్కి కావాల్సింది ఏంటి అని అంటే మీరు మూవ్ ఆన్ అవ్వకూడదు. మీ లైఫ్ లాంగ్ మీరు మీ పర్సన్ కోసమే వెయిట్ చేస్తూ ఉండాలి. ఓకే, పోనీ మీ పర్సన్ మీరు రికన్సైల్ అవుతారా, లైఫ్ లాంగ్ కలిసి ఉంటారా అని అంటే అది కూడా ఇక్కడ లేదు. ఈవెన్ దో ఇది అక్కడ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయినా ఒక నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ లాగానే ఉంది. అంటే మీరు రిగ్రెట్ ఫీల్ అవుతూనే ఉన్నారు అండ్ మీ పర్సన్ కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. కానీ దేనికోసం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారంటే ఈ రిలేషన్ని సాబోటేజ్ చేసినందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఇది ఒక కమిటెడ్ రిలేషన్షిప్గా చేంజ్ చేయడానికి ఎఫర్ట్స్ అనేవి పెడుతున్నారు. So with the fortune karmic wheel, wheel of fortune, ఈ కార్మిక్ వీల్ అనేది ఇది మీకు ఫేవరబుల్గా ఉంది అండ్ మీ పర్సన్కి ఫేవరబుల్గా లేదు. ఇక్కడ నెక్స్ట్ 5 మంత్స్లో మీ లైఫ్ ఎలా ఉండబోతుందని అంటే మీరు ఇప్పుడున్న పొజిషన్ కంటే హయ్యర్ పొజిషన్కి రీచ్ అయ్యే ఛాన్స్ కనబడుతుంది. అంటే ప్రమోషన్స్ అవనివ్వండి, బిజినెస్లో ఇంకా డెవలప్మెంట్ కోరుకునే వాళ్ళకి కూడా మంచి ప్రాఫిట్స్ రావడం, ఆ బిజినెస్ ఇంకా ఎక్స్పాండ్ అవ్వడం జరుగుతుంది. అండ్ మీరు ఏదైతే మీ లైఫ్లో ఫర్దర్గా కోరుకుంటున్నారో అదైతే జరుగుతుంది regarding career and finances. But ఇక్కడ మీ పర్సన్ విషయంలో చూస్తే నెక్స్ట్ 5 మంత్స్లో ఈ పర్సన్ లైఫ్ కంప్లీట్లీ చేంజ్ అయిపోతుంది. అంటే డే బై డే అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట ఆ లైఫ్. ఓకే, అంటే డౌన్ఫాల్ స్టార్ట్ అయింది అక్కడ మీ పర్సన్కి. ఎందుకంటే మిమ్మల్ని ఇంత బాధ పెట్టినందుకు ఒక టైప్ ఆఫ్ కర్మ ఫేస్ చేస్తున్నారు మీ person already started. Okay, with 7 of wands. ఈ పర్సన్ మీతో మాట్లాడాలని ఎంత అనిపించినా కూడా ఈ పర్సన్ మీతో మాట్లాడలేదు. ఓకే, చాలాసార్లు ఈ పర్సన్ మెసేజెస్ టైప్ చేసి చేసి ఆ మెసేజెస్ మీకు పంపకుండా వదిలేశారు ఈ పర్సన్. ఓకే, అదంతా ఏంటి అంటే ఈగో అండ్ ప్రైడ్ అనమాట. ఓకే, అంటే ఇంత సైలెన్స్ ట్రీట్మెంట్ మీకు ఇస్తే ఆ సైలెంట్ ట్రీట్మెంట్ మీరు మీకొక దాన్ని ఏమంటారు, ఆ సైలెంట్ ట్రీట్మెంట్ని మీరు భరించలేక మీరు ఏదో ఒక యాక్షన్ తీసుకుని మీ పర్సన్ మళ్ళీ చేజ్ చేసి మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి ఈజీగా రాణిస్తారు అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ అంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారో ఈ పర్సన్ అంత మీకోసం ఆలోచిస్తున్నారు ఇక్కడ. కానీ మీరు ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే అంత డిస్టెన్స్లో మీ పర్సన్ పెట్టినట్టు, అది జెన్యూన్ డిస్టెన్స్ అన్నమాట. ఓకే, మీరు ఎంతగా మీ పర్సన్ కావాలనుకున్నారో అంతగా ఇప్పుడు వద్దనుకుంటున్నారు. అదే this is King of Pentacles, passionate king, ఒక stubborn king, but Ten of Wands. Emotional burdens ఇంకా భరించలేకుండా ఉన్నారు ఈ పర్సన్. సో ఒక వూండెడ్ వారియర్లా ఉన్నారు, అంటే ఒక రిలేషన్షిప్ ఫెయిల్యూర్లో ఉన్న person, guarded up person, but Three of Swords energy, ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్. సో ఎన్ని చేసినా ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాలేరు. ఇంకా సెకండ్ ఛాన్స్ ఇస్తారా అంటే సెకండ్ ఛాన్స్ ఇచ్చే ఛాన్సే లేదు ఇక్కడ. ఓకే, సో మీరు కంప్లీట్లీ మీ లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేయడానికి ప్రిపేర్ అయిపోతున్నారు. కొంతమంది రీలొకేషన్ కోసం ప్లాన్స్ వేసుకుంటున్నారు. బట్ మీరు అంతా అయిపోయింది అనుకుంటున్నారు, కానీ ఈ పర్సన్కి ఇప్పుడే స్టార్ట్ అయింది అసలు స్టోరీ. సో ఈ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రావడానికి ఎన్నో టెక్నిక్స్ ఉపయోగిస్తారు. మీతో కలిసి వర్క్ చేయాలని అనుకుంటున్నారు, మీతో కలిసి లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. హౌఎవర్ మీరు దూరంగా ఉన్నా కూడా ఈ పర్సన్ మీతో కలిసి ఉన్నట్టుగానే ఫీల్ అవుతున్నారు. అసలు ఇది ఏంటో, ఇదొక ఏం టైప్ ఆఫ్ రిలేషన్షిప్ అసలు ఇక్కడ నాకే అర్థం కావట్లేదు. Ace of Cups, new person కూడా ఎంటర్ అవుతారు మీ లైఫ్లోకి. అదొక King of Cups energy, emotional energy. అంటే ఈ పర్సన్ కూడా ఒక ఫెయిల్యూర్ నుంచే వస్తున్నారు ఒక న్యూ పర్సన్. అండ్ ఈ పర్సన్ కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డివోర్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ ఈ పర్సన్ చాలా యాంగ్జైటీతో మీ ముందుకు వస్తున్నారు. మిమ్మల్ని మీట్ అవ్వాలంటే ట్రై చేస్తున్నారు. ఏదో ఒక రెస్టారెంట్ ఆర్ ఎనీ బీచ్ ఏరియాలో ఈ పర్సన్ మీకు మీట్ అవుతారు. బట్ ఎనీ ఫ్యామిలీ ఫంక్షన్లో ఫస్ట్ టైం మీరు ఈ పర్సన్ చూస్తారు, ఈ న్యూ పర్సన్ని. బట్ ఈ పర్సన్కి ఉన్న లైఫ్ ఎలాంటిది అని అంటే different different types of problems ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో. సో అవన్నీ హ్యాండిల్ చేసిన తర్వాత, అవన్నీ సాల్వ్ అయిన తర్వాత ఈ పర్సన్ మీకు ఒక ఏస్ ఆఫ్ పెంటకల్స్ ఆఫర్ అనేది ఇస్తారు. అంటే లైఫ్ లాంగ్ మీతో కలిసి ఉండాలని చెప్తారు. మీతో ఒక కమిటెడ్ రిలేషన్షిప్ అనేది కావాలి ఇక్కడ ఈ పర్సన్కి. ఓకే, సో తన ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే సాల్వ్ అవుతాయో మీ లైఫ్లో కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేస్తారు. ఆ సాల్వ్ చేయడానికి కూడా మీకు ఈ పర్సన్ చాలా సపోర్టింగ్గా ఉంటారు. ఇంత నర్చరింగ్ అండ్ కేరింగ్ పర్సన్ని మీ లైఫ్లో ఇక ముందు మీ పాస్ట్లో అసలు ఎప్పుడు చూడలేదు. సో అంత మంచి ఎనర్జీ ఇది, ఈ new person energy. Maybe Sagittarius energy, Dhanush రాశి. ఓకే, ఒక ప్యాషనేట్ పర్సన్ అండ్ ఒక స్టబర్న్ పర్సన్, కొంచెం అగ్రెసివ్నెస్ కూడా ఉంటుంది. బట్ ఈ person not that usual type, కొంచెం different type of person. Okay, so ఏజ్లో కూడా మీకంటే చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు. అండ్ సంథింగ్ ఈ పర్సన్ మీతో కాన్వర్సేషన్ అనేది స్టార్ట్ చేస్తారు, న్యూ పర్సన్. అక్కడ ఏంటి అంటే ఆ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వమని ఇనీషియల్గా చెప్తారు ఇప్పుడు మిమ్మల్ని. బట్ మీరు మీ ఫీలింగ్స్నే హైడ్ చేస్తారు ఈ న్యూ పర్సన్ దగ్గర. But later on after 1 year ఈ బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా అయిపోతుంది. చూడండి, with 7 of Pentacles and 4 of పెంటకల్స్లో ఇక్కడ మీరు ఏంటంటే మీ ఫైనాన్సెస్ని మీరు సేవ్ చేసుకుంటున్నారు, యాజ్ వెల్ యాజ్ మీ ఓల్డ్ రిలేషన్షిప్స్ ఏవైతే ఉన్నాయో, old memories with past person, అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకుంటున్నారు ఇక్కడ. ఇంకా మర్చిపోలేదు మీరు. సో ఈ పాస్ట్ పర్సన్తో మీకున్న ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో, అంటే that deceitful energy ఏదైతే ఉందో మీ పాస్ట్ పర్సన్లో, ఆ ఎనర్జీస్ అన్నిటినీ న్యూ పర్సన్లో కూడా చూస్తున్నారు. But that is wrong. అది ఎప్పుడైతే మీరు పక్కన పెట్టేస్తారో, ఒక మంచి ఇంప్రెషన్తో ఈ పర్సన్తో ఫర్దర్గా ప్రొసీడ్ అవుతారో, ఒక హ్యాపీ రిలేషన్షిప్ అనేది చూస్తారు. మీ లైఫ్లో ఇప్పటి వరకు చూడని ఒక న్యూ పర్సన్, ఒక డివైన్ మ్యాస్కులిన్ని చూస్తారు మీ లైఫ్లో. ఓకే, Yes, Tower card in the shadow. Tower card వచ్చినప్పుడు ఇంకో కార్డ్ తీయాలి ఎప్పుడు. Tower followed by Page of Cups. Yes, new person ఒక మీకు అడ్మైరబుల్ లైఫ్ ఇస్తారు, అంటే ఒక హ్యాపీ మ్యారీడ్ లైఫ్ ఇస్తారు, ఒక హ్యాపీ ఇదేంటంటే ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని, డివైన్ మ్యాస్కులిన్ ఫెమినిన్ అని ఇలాంటి కనెక్షన్స్ని అనొచ్చు మీరు. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్. ఇక్కడ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి 5. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 111 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. హ్యాబిట్స్ are different me past పర్సన్కి మీకు. అండ్ సెల్ఫ్ లవ్ అనేది చేస్తున్నారు. I'm still trying to heal and we're both hurting each other and you are a better person than I am. Third party ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో ఈ పర్సన్ ఎస్కేప్ అయిపోయారు మీ లైఫ్లో నుండి టోటల్లీ. అన్ఫినిష్డ్ బిజినెస్ ఉంది ఇంకా, సో అందుకే మీ వైపు మళ్ళీ రావాలని చూస్తున్నారు. సో డిజానెస్టీ, ఈ అబద్ధాలు ఎక్కువ చెప్పారు ఇక్కడ మీ పర్సన్. అండ్ తన ఎక్స్ప్రెషన్స్, తన ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్ని హైడ్ చేశారు, టైం వేస్ట్ చేశారు. నా ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్గా మిగిలిపోయారు మీ past person. I always feel connected to you. And forgiveness అనేది అడుగుతారు, ఫర్గివ్ చేస్తారు కూడా మీరు. And I left when things got hurt and absence. A part of me is missing without you, I felt like. Okay, so చాలా మిస్ అవుతున్నారు మీ పాస్ట్ పర్సన్ మిమ్మల్ని, బట్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యి నో యూజ్. సో రీడింగ్ని తప్పకుండా లైక్ చేయండి, మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి అండ్ రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.